Welcome to A nine T V. ASHA worker సమస్యలపై కుటుంబ సంక్షేమ శాఖ అధికారులు, యూనియన్ నాయకులతో జరిగిన చర్చలో కుదిరిన ఒప్పందాల జీవోలు వెంటనే విడుదల చేయాలని కోరుతూ ప్రకాశం జిల్లా ఒంగోలు కలెక్టరేట్ వద్ద ఆశా వర్కర్లు ధర్నా నిర్వహించడం జరిగింది. ఒప్పందాలు కుదిరి తొమ్మిది నెలలు కావస్తున్న జీవోలు విడుదల కాకపోవడంతో ఆశా వర్కర్స్ తీవ్ర ఆందోళనకు గురవుతున్నారని ప్రకాశం జిల్లా ఆశా వర్కర్స్ యూనియన్ జిల్లా అధ్యక్షురాలు కల్పన అన్నారు. ఈ మధ్యకాలంలో అనేక మంది ఆశా వర్కర్లకి రిటైర్మెంట్ చేశారని, అరవై నుండి అరవై రెండు సంవత్సరాలకు వయసు పెంపుదల జీవో రాకపోవడంతో ఆశా వర్కర్లు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారని, రిటైర్మెంట్ బెనిఫిట్ కూడా అందలేదని అనేక మంది ఆశా వర్కర్లు ఈ కాలంలో మరణించారని కల్పన అన్నారు. వీరికి బీమా సౌకర్యం కూడా వర్తించలేదని, ఒప్పంద జీవోలు విడుదల కాకపోవడంతో ఆశా వర్కర్స్ నానాటికి తీవ్ర మానసిక ఆర్థిక ఇబ్బందులకు గురవుతున్నారన్నారు.
గవర్నమెంట్ మారేటట్టు ఉంది కదా గబక్కన.
రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ధర్నా కలెక్టర్ ఆఫీసుల దగ్గర ధర్నాలు జరుగుతూ ఉన్నాయి. ఫిబ్రవరి ఫిబ్రవరి తొమ్మిదవ తారీఖున ప్రభుత్వంతో జరిగిన చర్చల్లో మినిట్స్ కాపీలు ఇవ్వడం జరిగింది. ఆ మినిట్స్ కాపీలను జీవోలను వెంటనే విడుదల చేస్తామని అప్పుడు చెప్పడం జరిగింది. కానీ తొమ్మిది నెలలు గడుస్తున్నా కూడా ఇంతవరకు ఆ జీవోలు జీవో జీవోలు ఇంతవరకు విడుదల చేయలేదు. అందుకని జీవోలు వెంటనే విడుదల చేయాలని చెప్పి మేము ఈరోజు కలెక్టర్ ఆఫీసుల దగ్గర ధర్నాలు చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా రికార్డులకు సంబంధించి ప్రభుత్వం మా ప్రభుత్వం చేయాల్సిన వర్క్ సంబంధించి కూడా మా చేత వర్కర్స్ చేత కొనిపించి చేయిస్తూ ఉన్నారు. అందుకని ప్రభుత్వం ఆ రోజు మేమే మినిట్స్ మేము ఏప్రిల్లో రికార్డులు మొత్తం ఇస్తామని చెప్పి చెప్పారు. ఇంతవరకు ఇవ్వలేదు. ఇవ్వకపోగా రోజుకొక సర్వేల పేరుతోటి చాలా ఎన్ని రకాల సర్వేలు చేస్తే అన్ని రకాల వీళ్ళ చేతే పుస్తకాలు కొనిపించి పెట్టి చేయించే పని చేస్తూ ఉన్నారు. రెండో వైపున వీళ్ళకి ఏదైతే చెప్పారో, ప్రభుత్వం ఏదైతే చెప్పిందో అరవై అరవై సంవత్సరాల నుంచి అరవై రెండు సంవత్సరాలకి మీరు వీళ్ళ వయసు పెంచుతామని చెప్పింది. ఇంతవరకు కూడా ఫిబ్రవరి నుంచి ఇప్పటికి చాలా వందలాది మంది ఆశా వర్కర్స్ రిటైర్ అయ్యారు. రిటైర్ అయిన వాళ్ళకి అరవై సంవత్సరాల నుంచి అరవై చాలా మంది దీనికి అరవై అనవసరంగా కాలపరిమితి లేకుండా పోయింది. అట్లా కాకుండా రిటైర్ అయిన వాళ్ళకి అరవై వేలు ఇస్తానని చెప్పి మినిట్స్ కాపీలో చెప్పడం జరిగింది. ఈ ఒక్కరికి కూడా ఈ అరవై ఈ ఫిబ్రవరి నుంచి జరిగిన రిటైర్ అయిన వాళ్ళకి ఒక్కరికి కూడా అరవై అరవై వేలు ఇవ్వకుండా పంపారు. అదే కాకుండా ఈ తను ఆ రోజు చెప్పింది ఏంటంటే, మేము ఆశా వర్కర్ ఏమైనా చనిపోతే సహజ మరణం అయితే రెండు లక్షలు ఇస్తామని చెప్పారు, యాక్సిడెంట్ డెత్ అయితే ఆరు లక్షలు ఇస్తామని చెప్పి చెప్పారు. కానీ అది కూడా ఎక్కడా అమలు జరగట్లా. అంతేకాకుండా ఈరోజు వేతనాలు వేతనాలకు సంబంధించి ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో పెరిగినాయి, ఇప్పుడు దాకా పెరగల. వీళ్ళ ధరలు చూస్తేనేమో రోజు రోజు పెరుగుతూ ఉన్నాయి, వీళ్ళ వేతనాలు మాత్రం చాలా తక్కువగా ఉంటున్నాయి. ఈ పదివేల పదివేల వేతనంతో కుటుంబాలు గడవడం చాలా కష్టంగా ఉంది. పెరుగున పెరుగుతున్న ధరలకు అనుగుణంగా వీళ్ళ వేతనాలు పెంచాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా టీఎల్ రూపంలో వీళ్ళకి అన్నీ కూడా వీళ్ళ సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని నా మూడు వేలు నాలుగు వేల రూపాయలు పనిచేయాల్సి వస్తుంది. వీళ్ళందరికీ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. అందుకని ప్రభుత్వం ఏ అయితే మాకు ఇస్తామని చెప్పి చెప్పిందో ఫిబ్రవరి తొమ్మిదో జరిగిన జరిగిన చర్చలో మినిట్స్ కాపీలు ఏవైతే ఇచ్చారో అవన్నీ జీవోల రూపంలో వెంటనే విడుదల చేయాలని చెప్పి ఈరోజు ఈ కలెక్టర్ ఆఫీస్ దగ్గర జరుగుతున్న. ఒకవేళ ఇవి కానీ ఇప్పుడు కానీ పరిష్కారం చేయకపోతే రాబోయే రోజుల్లో ఇంకా పెద్ద ఎత్తున మేము ధర్నాలకు పిలిపిస్తామని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం.